డిన్నర్ టేబుల్ మీద ల్యాప్టాప్ ఓపెన్ ఉంటుంది. రాత్రి పడుకునే ముందు మెయిల్స్ వస్తూ ఉంటాయి. ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్. మీకు కూడా అనిపిస్తుందా లైఫ్ ఒక పెద్ద టు do list లాగా ఉంటుందని? ఈ మధ్య చాలా పని ఉంటుంది ఎప్పుడు చూసినా, వీక్ డేస్లో, వీకెండ్స్లో, హాలిడేస్లో కూడా. ఫ్రెండ్స్కి టైం లేదు, ఇంట్లో వాళ్ళకి టైం లేదు, హాబీస్కి కూడా టైం లేదు. ఎప్పుడు ఏదో ఒక గిల్ట్ ఉంటుంది, ఆఫీస్లో పని బాగా చేయట్లేదని అండ్ ఇంట్లో వాళ్ళతో ఆర్ ఫ్రెండ్స్తో కూడా టైం స్పెండ్ చేయట్లేదని. కానీ what if the problem is not you? What if ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనే కాన్సెప్టే ఒక ఫ్లాడ్ కాన్సెప్ట్ అయితే? నెక్స్ట్ ఫైవ్ మినిట్స్లో మనం తెలుసుకుందాం వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఎందుకు ఒక ఫ్లాడ్ కాన్సెప్ట్ అని, దాని బదులు మనం మోర్ రియలిస్టిక్గా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని, అండ్ లాస్ట్లో మీ డేస్ అన్నిటినీ స్ట్రెస్ ఫ్రీగా ప్లాన్ చేసుకోవడానికి ఒక simple sixty minute habit. Part one, why is work life balance a flawed concept? ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మీద యూనివర్సిటీ ఆఫ్ జురిక్లో చేసిన స్టడీలో తెలిసింది ఏంటంటే, ఎవరైతే వాళ్ళ వర్క్ లైఫ్ని అండ్ పర్సనల్ లైఫ్ని ఎక్కువ బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారో వాళ్ళే అందరికన్నా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారని. ఎందుకు? Because మన బ్రెయిన్లో వర్క్కి అండ్ లైఫ్కి టూ సెపరేట్ రూమ్స్ అంటూ ఉండవు. వర్క్ లైఫ్ని అండ్ పర్సనల్ లైఫ్ని మన బ్రెయిన్ సెపరేట్గా చూడలేదు, అన్నీ మన బ్రెయిన్లో కలిసి ఉంటాయి అన్నమాట. అందుకే మనం వర్క్ చేయనప్పుడు కూడా ఆ ఈమెయిల్ గురించో ఆఫీస్లో జరిగిన విషయం గురించో థాట్స్ వస్తూ పోతూ ఉంటాయి. చాలామంది చెప్తారు టైం బ్లాక్ చేసుకోవాలని, బౌండరీస్ పెట్టుకోవాలని అండ్ నో చెప్పేయాలని. బట్ let's be honest, మన ఎన్ వర్క్ ఎన్విరాన్మెంట్లో అది అంత సింపుల్ కాదు. మనం ఎప్పుడు నో చెప్తూ ఉంటే ఆర్ ఇలా బౌండరీస్ పెట్టుకుంటే మనం ఒక అన్కోఆపరేటివ్ పర్సన్ అనుకుంటారు మన ఆఫీస్లో. అండ్ మనం నో చెప్పి ఆ పని ఈ టైంలో చేయకపోయినా నెక్స్ట్ డే మనమే మళ్ళీ ఓవర్ టైం చేసి ఆ పని కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది. సో దీనికి సొల్యూషన్ ఏంటి? దీనికి సొల్యూషన్ వర్క్ లైఫ్ ఇంటిగ్రేషన్. మన మనం ఫ్యామిలీతో బయటికి వెళ్తూ ఉంటాం, మనకు ఒక వర్క్ కాల్ వచ్చింది, మనం దాన్ని అటెండ్ చేస్తాం, బట్ చాలా గిల్టీగా ఫీల్ అవుతాం. అలాగే డిన్నర్ టేబుల్ మీద ఒక మెసేజ్ వచ్చింది, దానికి రిప్లై ఇస్తాం అండ్ దానికి కూడా తర్వాత గిల్టీగా ఫీల్ అవుతాం. బట్ వర్క్ లైఫ్ ఇంటిగ్రేషన్ అంటే ఏంటంటే మన work and life two separate things కాదు, అవి అప్పుడప్పుడు రెండు కలిసిపోతాయి అని మనకి మనం తెలుసుకోవడం, తెలుసుకుని మనకి మనం కొన్ని విషయాలకి పర్మిషన్ ఇచ్చుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, పొద్దున ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి ఒక మిడ్ మార్నింగ్ వాక్కో లేకపోతే జర్నలింగ్ చేసుకోవడానికో మనకి మనం పర్మిషన్ ఇచ్చుకోవడం. అలాగే మనం కాఫీ బ్రేక్ తీసుకుంటున్నప్పుడు ఒక మెసేజ్ వస్తే దానికి రిప్లై చేయడానికి మనకి మనం పర్మిషన్ ఇచ్చుకోవడం. అట్ the same time మనకి డేలో కొన్ని ఇంపార్టెంట్ టాస్క్స్ ఉండాలి, వేర్ మనం వర్క్ని పర్సనల్ లైఫ్లోనూ అండ్ పర్సనల్ లైఫ్ని వర్క్లోనూ మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంటర్ అవ్వనివ్వం అని మనకి మనం డిసైడ్ అవ్వాలి. For example, maybe dinner time with your family. రోజు ఈ ఒక వన్ అవర్ నా వర్క్ నన్ను డిస్టర్బ్ చేయదు.
అలాగే maybe story time with your kids, ఆ టైంలో నా వర్క్ నన్ను అస్సలు డిస్టర్బ్ చేయదు. అలాగే morning first forty five minutes నేను వర్క్ చేసేటప్పుడు నా పర్సనల్ లైఫ్ నా వర్క్ని అస్సలు ఇంటరప్ట్ చేయదు. ఇలా మీరు కొన్ని స్ట్రిక్ట్ టైమింగ్స్ పెట్టుకుని where work and life integrate అవ్వవు అని అనుకుని మిగిలిన టైమ్స్లో కొంచెం కొంచెం వర్క్ అండ్ లైఫ్ ఇంటిగ్రేట్ అయినా ఓకే అని అనుకోవడం is nothing but work life integration. Part three, sixty minute rule. Rescue time వాళ్ళు చేసిన స్టడీ ఏం చెప్తుందంటే, ఒక ఎయిట్ అవర్స్ పనిచేసే మనిషి రోజులో only two hours and fifty three minutes మాత్రమే ప్రొడక్టివ్గా ఉంటారు అని. మిగిలిన టైంలో ఏం చేస్తారు? మిగిలిన టైమ్స్లో మీటింగ్స్, పింగ్స్, ఈమెయిల్స్, ఫోన్లో చిన్నగా స్క్రోల్ చేసేసి మళ్ళీ రీఫోకస్ చేయడానికి ట్రై చేయడం, ఇలాంటి వేరే పనులన్నీ చేస్తూ ఉంటారు. అందుకే మనం రోజంతా బిజీగా ఉన్నట్టు అనిపించినా ఎక్కువ పని కంప్లీట్ అయినట్టు అనిపించదు. అలాంటప్పుడు మనకి ఈ సిక్స్టీ మినిట్ రూల్ చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఈ సిక్స్టీ మినిట్ రూల్ ఏంటంటే ఇందులో టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటి నలభై ఐదు నిమిషాలు, ఇంకొకటి పదిహేను నిమిషాలు. First morning focus hour. మనం ఎప్పుడైతే మార్నింగ్ ఫస్ట్ పని చేయడానికి కూర్చుంటామో the first forty five minutes notifications అన్నీ ఆఫ్ చేసేసి, వాట్సాప్ క్లోజ్ చేసేసి, వీలైతే ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేసి, ఈమెయిల్స్ అన్నీ ఆఫ్ చేసేసి, స్ట్రిక్ట్గా ఓన్లీ ఫోకస్డ్గా ఒకటే ఒక పని, the most important task of your day. ఈ ఒక్క పని నేను కంప్లీట్ చేస్తే ఈ రోజు నాకు ఒక విన్ లాగా అని మీరు ఏదైతే పని అనుకుంటారో ఆ పనిని ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసేయడం వితౌట్ ఎనీ ఇంటరప్షన్స్. అండ్ ఆ తర్వాత going back to your normal day, you will do your normal task, your phone will be on again, notifications అన్నీ ఆన్ ఉంటాయి అండ్ మన నార్మల్ డేతో మనం కంటిన్యూ అవుతాం. అండ్ మిగిలిపోయిన ఆ ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నాయి కదా, అవి ఈవినింగ్ ఫోకస్ బ్లాక్. ఈవినింగ్ మనం పని ముగించే ముందు ఒక పదిహేను నిమిషాలు మళ్ళీ అన్నీ క్లోజ్ చేసేసి ఈరోజు మనం ఏమేం పనులు చేసుకున్నామని రాసుకోవడం, ఏ పనులు మిగిలిపోయాయి, రేపు నేను చేయాల్సిన ఫస్ట్ టాస్క్ ఏంటి అని రాసి పెట్టుకోవడం. ఇది ఎందుకు హెల్ప్ అవుతుందంటే this will tell your brain ఈ రోజుతో నా వర్క్ అయిపోయింది అని. ఇలా క్లోజింగ్ యాక్టివిటీస్ చేసినప్పుడు మనం ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా అయ్యో ఆ పని మర్చిపోయామే, ఇది మిగిలిపోయింది, నేను ఏం చేయాలి అని ఇలాంటి ఆలోచనలు మనకు పదే పదే రావు. మన వర్క్ టైం అయిపోయింది అని మన బ్రెయిన్కి ఒక సింపుల్ క్లోజర్ దొరుకుతుంది. Part four, weekly check in. మనం ఇవన్నీ నేర్చుకున్నాం, బట్ మనం చేసే ఈ పనుల మీద మనం రిఫ్లెక్ట్ చేయలేదనుకోండి, ఇది ఎంత బాగా జరుగుతుంది అని మనం ఒకసారి అనలైజ్ చేసుకోలేదనుకోండి, ఇవన్నీ తెలుసుకున్నా ఏమీ లాభం లేదు. అందుకని మనం ఫైవ్ మినిట్స్ ఎవ్రీ ఫ్రైడే ఒక వీక్లీ చెక్ ఇన్ చేస్తాం. ఈ వీక్లీ చెక్ ఇన్లో మనల్ని మనం అడిగే క్వశ్చన్స్, మన సిక్స్టీ మినిట్స్ టైం బ్లాక్ ఏదైతే ఉందో దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలిగామా, మనం వర్క్లో ఆ టైంలో ప్రాపర్గా ఫోకస్ చేయగలిగామా? ఏదైతే నాన్ నెగోషియబుల్ టైం మనం పెట్టుకున్నామో, వేర్ వర్క్ మన లైఫ్లో ఎంటర్ అవ్వకూడదు అని, ఆ కొద్దిపాటి time one or two hours of a day దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలిగామా? ఈ త్రీ క్వశ్చన్స్ మీరు ఎవ్రీ ఫ్రైడే ఒకసారి రీవిజిట్ చేసి అర్థం చేసుకుంటే ఎక్కడ కరెక్ట్గా జరుగుతుంది, ఎక్కడ కొంచెం తప్పుగా జరుగుతుంది, మళ్ళీ ఏం చేయొచ్చు అని మీరు ఆలోచించడానికి మీకు హెల్ప్ అవుతుంది. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం వచ్చే వారం.